మాచర్ల ఎమ్మెల్యే అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నర్సరావుపేటలోని ఎస్పీ కార్యాలయానికి నిన్న రాత్రి వెళ్లారు. మాచర్ల పోలింగ్ సందర్భంగా జరిగిన సంఘటనల నేపథ్యంలో ఆయనపై పలు కేసులు నమోదు కాగా మూడు కేసుల్లో హైకోర్టు షరతులతో కూడిన బెయిల్ వచ్చింది. ప్రతిరోజు ఎస్పీ ఆఫీసులో సంతకం చేయాలని పేర్కొంది. దీంతో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మంగళవారం రాత్రి తొమ్మిది గంటలకు నర్సరావుపేట చేరుకొని ఎస్పీ ఆఫీస్కి వెళ్లారు. అక్కడ తన పూర్తి వివరాలు అందజేశారు.